హలో నమస్తే, నేను మీ Pravalika. ఈరోజు వీడియో చాలా స్పెషల్. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో వచ్చే గురు పుష్యమి మహాశక్తివంతమైందని పండితులు చెబుతున్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన గురువారం నాడు గురు పుష్యమి నక్షత్రము రెండు ఒకరోజు కలిసి రావడం వల్ల ఈ శక్తివంతమైన గురు పుష్యమి యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ గురు పుష్యమి యోగం రోజు కొన్ని పనులు చేయడం వల్ల చాలా అద్భుత ఫలితాలు పొందవచ్చు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగుతాయి. ఈ గురు పుష్యమి రోజున ఉదయం ఆరు గంటల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు పుష్యమి నక్షత్రం ఉంటుంది. ఈ సమయంలో అమృత గడియలు ఏర్పడతాయి. కాబట్టి ఈ సమయాన్ని చేసే పూజలు కానీ పరిహారాలు కానీ చాలా ఫలితాలు పొందవచ్చు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏ ఉన్నా ఈ గురు పుష్యమి రోజు ఇంట్లో పూజ చేసుకుంటే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఈ గురు పుష్యమి రోజున ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి లలితా సహస్రనామాల పారాయణం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, మీకు ఏ స్తోత్రాలు వచ్చినా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఖచ్చితంగా చేసుకోండి. నేను ఈ గంగా స్నానం వీడియో ఎందుకు పెట్టానంటే ఏదో ఒక వీడియో ఉండాలి కాబట్టి అందుకని ఈ గంగా స్నానం వీడియో యాడ్ చేశాను నేను. లక్ష్మీదేవికి ఎంత పూజిస్తే అంత మనకు అమ్మవారి దయ ఉంటుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. శివయ్య ముందు నక్షత్ర దీపాలు వెలిగించుకున్నాము. గంగా స్నానం అయిన తర్వాత ఆ శివయ్యకు అభిషేకం చేసుకొని చేసిన తర్వాత ఆ గంగమ్మ దగ్గర నక్షత్ర దీప మాలికను ఏర్పాటు చేసుకొని దీపాలను వెలిగించుకున్నాం. వెలిగించుకొని ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు స్పెషల్. కాకపోతే ఈ సంవత్సరం చాలా స్పెషల్. ఎందుకంటే వరుసగా కార్తీక సోమవారం రెండవ సోమవారం నుంచి మొదలు పెట్టుకొని మాస శివరాత్రి ఇరవై ఎనిమిదవ డేట్ వరకు అన్ని రోజులు స్పెషల్గా కలిసి వచ్చాయి. ఏ రోజు ఏ దీపం, దానం, జపం ఏది చేసినా అంతే ఫలితాన్ని ఇస్తాడు ఆ ఈశ్వరుడు. మనం చెయ్యాలనే కోరికుంటే ఖచ్చితంగా ఆ శివయ్య చేయించుకుంటాడు, అది వేరే. ఇలా ఆ శివయ్య ముందట ఆ నూట ఎనిమిది పిండి దీపాలను చేసుకొని అలా పూజిస్తే ఎంత సంతోషమో అసలు.
ఆ ఫీలింగ్ అసలు వర్ణనాతీతం. అసలు ఎంతో అద్భుతంగా ఈ సంవత్సరం మా కార్తీక మాసం నూట ఎనిమిది పిండి ప్రమిదలు బియ్యపిండితోనే స్పెషల్గా ఎందుకు చేయాలి అంటే బియ్యపిండి వెండి ప్రమిదతో సమానం.
బాసర గంగానది ఒడ్డున.
బియ్యపిండితో ఆ ప్రమిదను చేయడం వల్ల చాలా ఫలితాన్ని పొందవచ్చు. ఎందుకంటే నేనేమంత ఎక్స్పర్ట్ని కాను, కాకపోతే నాకు ఒక పంతులు గారు చెప్పారు, నేను ఆచరిస్తున్నాను. వీలైతే మీరు ఆచరించండి. ఈ పూజంతా అయిన తర్వాత ఆ గంగమ్మ ఒడిలో దీపాలను వదులుతున్నాము. అందరము అలా వదిలి అమ్మవారి దర్శనానికి గుడికి వెళ్ళాము. గుడిలో బాసర అమ్మవారి గుడిలో ఈ వీడియో ఎంతమంది జనాలో అసలు. ఆ జన కార్తీక మాసం స్పెషల్ అవ్వడం వల్ల అంతమంది ఉన్నట్టున్నారు. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మంచి పూజలు, దానాలు, గంగ స్నానము అన్నీ అయినాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. నా వీడియోలని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.